ఊహించుకోండి. అందమైనది మాత్రమే కాదు, మీ ఆరోగ్యానికి, మన గ్రహానికి కూడా వరమైన తోట. సేంద్రియ వ్యవసాయం అంటేనే రసాయన పురుగు మందులు, కలుపు మందులు, ఎరువులు లేకుండా మొక్కలను పెంచడం. దానికి బదులుగా సేంద్రియ ఎరువులు, పేడ వంటి సహజ ప్రక్రియలను వాడుతుంది. సేంద్రియ వ్యవసాయం ఎందుకు మంచిదో తెలుసుకుందామా? మొదటిగా, ఇది మీకు ఆరోగ్యకరమైన పంటను అందిస్తుంది. రసాయనాలతో కూడిన పద్ధతుల నుండి దూరంగా ఉంటుంది. ఇది మీ ఆరోగ్యానికి, పర్యావరణానికి ఎంతో మేలు చేస్తుంది. రెండోది, నేల ఆరోగ్యాన్ని పెంచుతుంది. సేంద్రియ పద్ధతులు నేల నిర్మాణాన్ని, నీటి నిలుపుదల శక్తిని, పోషకాల స్థాయిలను మెరుగుపరుస్తాయి. దీంతో పురుగులు, సూక్ష్మజీవులకు అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. మూడోది, కాలుష్యాన్ని తగ్గించడం ద్వారా, జీవవైవిధ్యానికి మద్దతు ఇవ్వడం ద్వారా పర్యావరణ స్థిరత్వాన్ని పెంచుతుంది. తేనెటీగలు, సీతాకోక చిలుకల గురించి ఆలోచించండి. అంతేకాదు, సహజమైన తెగులు నియంత్రణను ప్రోత్సహించడం ద్వారా శక్తి సామర్థ్యాన్ని కూడా పెంచుతుంది. దీనివల్ల శక్తితో కూడిన రసాయనం పదార్థాల అవసరం తగ్గుతుంది. చివరిగా, నేలలో కార్బన్ను నిల్వ చేయడం ద్వారా వాతావరణ మార్పుతో పోరాడటానికి సహాయపడుతుంది. స్థిరమైన పద్ధతిలో మీ ఆహారాన్ని పెంచుకోవడానికి ఇది ఒక అడుగు ముందుకు వేస్తుంది. అలాగైతే సేంద్రియ వ్యవసాయాన్ని ఒకసారి పెంచండి. మీకు మన గ్రహం మీకు కొత్త కొంపలు తెలుపుతాయి.